Power star Pawan Kalyan ఈ పేరు ఒక ఎమోషన్, ఆయన ఒక సెన్సేషన్. ఆయనతో ఒక ఫోటో కోసం లైఫ్ టైం ఎదురు చూస్తున్న వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. అలాంటి పవర్ స్టార్ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జనసేన అందుకున్న సంచలన విజయం రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీసింది. ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో సంఘర్షణలు, మరెన్నో పోరాటాలు, వీటన్నింటినీ దాటి నేడు సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా మారిన పవన్ లైఫ్ జర్నీ ఒకసారి చూద్దాం. pawan kalyan మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా పరిశ్రమలో అడుగుపెట్టి ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. వరుసగా సినిమాలు ఫెయిల్ అయినా అభిమానులు మాత్రం ఆయనను వదిలి వెళ్ళలేదు. అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ పార్టీని తర్వాత కాంగ్రెస్లో కలపడంతో నచ్చక అన్నతో విభేదించాడు. తర్వాత తానే సొంతంగా జనసేన పార్టీ పెట్టి ఏపీ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగాడు. అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లో రాణిస్తున్న సినీ నటుడు, నిర్మాత, రచయిత, రాజకీయవేత్త pawan kalyan గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన వెంకటరావు, అంజనాదేవి దంపతులకు జన్మించాడు pawan kalyan. మెగాస్టార్ చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య. నటుడు, నిర్మాత నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య. పవన్ ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్ల నుండి సాగింది. తర్వాత నెల్లూరులో ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేశాడు. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసిన ఉద్యోగం చేయాలనే ఉద్దేశం మాత్రం ఆయనకు ఏమాత్రం లేదు. ఆయనకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్ళాలని ఆలోచన వచ్చింది. pawan kalyan ఆ విషయాన్ని తన అన్నయ్య చిరంజీవికి చెప్పాడు. సరే, నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ అని సత్యం మాస్టర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ను పంపించాడు. ఆయన దగ్గర ఆరు నెలలు నటన నేర్చుకున్నాడు pawan kalyan. ఈలోగా చిరంజీవి తమ్ముడు pawan kalyan కోసం ఒక మంచి కథని, డైరెక్టర్స్ని వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో వివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి కథను ఓకే చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరిలో షూటింగ్ మొదలుపెట్టారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ నెలలో విడుదల చేశారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి తమ్ముడని మాత్రమే సినిమా థియేటర్కి వచ్చారు. ఆ తర్వాత pawan kalyan కోసం గోకులంలో సీత అనే కథను సిద్ధం చేశారు. వెంటనే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో పవన్ కళ్యాణ్కి వివాహం జరిపించారు. వీరిద్దరి వివాహం అయ్యాక గోకులంలో సీత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో విడుదల చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. తర్వాత భీమినేని శ్రీనివాసరావు దర్శకత్వంలో సుస్వాగతం మొదలైంది. ఈ సినిమా మొదలయ్యే నాటికి పవన్, నందిని ఇద్దరూ వేర్వేరు అయిపోయారు. సుస్వాగతం ఆ తర్వాత వచ్చిన తొలి ప్రేమ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సుస్వాగతంతో పవన్ కళ్యాణ్కి ఒక గుర్తింపు వస్తే తొలి ప్రేమతో స్టార్ హోదా వచ్చింది. నిజంగా తొలి ప్రేమ పవన్ సినీ జీవితంలో మైల్ స్టోన్. ఈ సినిమా ఉత్తమ సినిమాగా జాతీయ అవార్డు, అలాగే మరో నాలుగు నంది అవార్డ్స్ కూడా ఈ సినిమా గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో పవన్ క్రేజ్ మరింత పెరిగింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రి వచ్చింది. ఇలా తనదైన నటనతో అభిమానులలో పవర్ స్టార్గా ప్రసిద్ధి చెందాడు. ఈ సినిమా సమయంలోనే రేణు దేశాయ్తో పరిచయం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఎస్జే సూర్య దర్శకత్వంలో రెండు వేల ఒకటి ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఆ సినిమా pawan kalyan కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవడమే కాదు, ఆ సంవత్సరం ఇండస్ట్రీ హిట్గా కూడా సినిమా నిలిచింది. ఈ సినిమాతో pawan kalyan craze అమాంతం పెరిగింది. శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒక అతిథి పాత్రలో నటించి మెగా అభిమానుల్ని అలరించాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్ తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ మొదటి భార్య అంజలి పవన్పై రేణు దేశాయిపై కేసు వేయడం కాస్త ఇరకాటంలో పడ్డారు. ఇక ఈ వివాదం సద్దుమణిగాక రెండు వేల తొమ్మిదిలో రేణు దేశాయికి పవన్ కళ్యాణ్కి అధికారికంగా వివాహం చేశారు మెగాస్టార్. అలాగే pawan kalyan రాజకీయ జీవితాన్ని గమనిస్తే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున pawan kalyan అహర్నిశలు ప్రచారం చేశాడు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశాడు. అయితే ఆ ప్రచారంలో ఆవేశంగా మాట్లాడేవారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో రెండు వేల పదకొండులో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. దీంతో పవన్కి చిరంజీవికి కాస్త దూరం పెరిగింది. కానీ ఏ రోజు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఈ క్రమంలో pawan kalyan రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున ఒక్కడే అభిమానుల సమక్షంలో జనసేన పార్టీని స్థాపించాడు. జనసేన పార్టీ భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశాడు. నరేంద్ర మోడీని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలను వివరించాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బీజేపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ జనసేన ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. ఇలా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ నిత్యం ప్రజల మధ్యనే ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట నలభై స్థానాల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక రెండు స్థానాల్లోనూ పోటీ చేశాడు. కానీ ఆ రెండు చోట్ల ఓడిపోయాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఆ తప్పు జరగకుండా జాగ్రత్త పడ్డాడు. క్రియాశీలకంగా వ్యవహరించి పోటీ చేసిన మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో జయకేతనం ఎగురవేసి వంద శాతం ఫలితాల్లో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాడు.